Hello, hi, welcome to Telugu Vantalu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే స్వీట్ కార్న్తో స్నాక్ చేసేసుకుందాము. నేనైతే రెండు పెద్ద కంకుల్ని తీసుకొని ఇలాగా ఒలిచి పెట్టేసుకున్నాను. కార్న్ అంతా పక్కకు తీసేసుకున్నాను. స్వీట్ కార్న్ అండి ఇది. ఇలాగ విడివిడిగా ఓపెన్ ఒలిచి పెట్టేసుకున్నారంటే తర్వాత ఉడకబెట్టుకునేదానికి ఈజీగా ఉంటుంది ఇది. ఇలా ఒక బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని, కొంచెం చాలు, ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ సరిపోతాయి. వేసుకొని మూత పెట్టి ఉడికించేసుకున్నారంటే ఇలా మెత్తగా ఉడికించేసుకోవాలి. ఫస్ట్ ఉడికించేసుకొని తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి కొంచెం చల్లారాక. తర్వాత ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, ఒక స్పూన్ మైదా, ఒక 2 స్పూన్స్కి 1 స్పూన్ మైదా అనమాట తీసుకొని ఇప్పుడు అందులోకి కొంచెం సాల్ట్ అండ్ ఒక స్పూన్ కారం వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఉప్పు కారం ఇప్పుడే కలిపేసుకుంటే ఏంటంటే ఈక్వల్గా పడుతుంది పిండికి. తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కార్న్ ఉంటాయి కదా పక్కన, ఆ కార్న్ తీసి ఇందులో వేసుకుంటూ మెల్లగా కలుపుకోవాలి. ముందుగా వాటర్ వేసి కలిపితే ఏంటంటే ఈ కార్న్లో కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, బాగా ఎక్కువ వాటర్ ఉన్నట్టు అనిపిస్తుంది. అందువల్ల ఏంటంటే ఫస్ట్ ఆ కార్న్ వేసి కలుపుకొని ఇన్ కేస్ మీకు కావాలనుకుంటే అప్పుడు కొంచెం వాటర్ స్పిల్ చేసి కలుపుకుంటే సరే. మీకు ఇంకా బాగా క్రిస్పీగా కావాలంటే ఇంకా కొంచెం కార్న్ పౌడర్ వేసి కలుపుకోవచ్చు. నేను పక్కన నూనె వేడి చేసుకున్నాను. ఇంతలోపు ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక గుప్పిడి వేసేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేయకపోతే ఏంటంటే కార్న్ పేలుతుంది. పేలినప్పుడు ఏంటంటే బాగా ఆయిల్ బయటికి చిమ్ముతుంది. దానివల్ల నేను మూత పెట్టేశారంటే బాగా అవే వేగిపోతాయి. చూసారా ఎలా విడివిడిగా వచ్చేసాయో, ఇవి క్రిస్పీగా వచ్చాయి. చాలా చాలా క్రిస్పీగా ఉన్నాయి. కానీ చూస్తేనే తెలుస్తుంది కదా మీకు, ఇలాగ క్రిస్పీగా వస్తాయి. క్రిస్పీ కార్న్ ఉంటుంది కదా అట్లా అదనమాట. ఇప్పుడు అదే విధంగా ఇంకొక రౌండ్ కూడా మిగతా వాటిని కూడా వేసేసుకున్నాను. వేసేసి ఇలా ఫ్రై చేసుకున్నారంటే మీకు క్రిస్పీ కార్న్ రెడీ అయిపోతుంది. చూసారా ఎలా వచ్చాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి కంపల్సరీగా. అలాగా మొత్తం అంత అన్నీ వేసేసి ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, నూనె పైన పడుతుంది కాబట్టి ఒక గంటతో వేసుకున్నారంటే మీరు నూనెలో బాగుంటుంది, చేత్తో కాకుండా నూనె పైన పడకుండా ఉంటుంది. తర్వాత కొంచెం ఉప్పు కారం, కొంచెం చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకోవచ్చు. చాట్ మసాలా వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా అయిపోయింది క్రిస్పీ.